తండ్రి కూతురు మధ్యలో ఈ సన్నివేశం ఉంటుంది బీజము. ఇప్పుడు కూడా చాలా దానికి మనం కాపీ చేసి యూట్యూబ్లో పేస్ట్ చేస్తుంటాం. నిజంగా రీ రిలీజ్ అంటే చాలా బాగుంటుంది నిజంగా. ఎందుకంటే రాజమౌళి నుంచి త్రిబుల్ ఆర్ తర్వాత మనకి ఇంకేం చూడట్లేదు కాబట్టి ఇది మంచి ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు. 100% మంచి రికార్డు కొడతాను అనుకుంటున్నాను. ఇప్పుడు చాలా
బ్రహ్మానందం గారిది రవితేజ గారి కామెడీ హైలైట్గా ఉంటుంది కదా నేను.
అర్థం కాలేనా?
బ్రహ్మానందం గారి రవితేజ గారి సీన్స్ ఉంటాయి కదా, హైలైట్గా ఉంటాయి కదా, దొంగతనం చేసి గుండు కొట్టించడాలు ఎలా అనిపిస్తాయి?
అవును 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 అవును, బాగుంటుంది. ఒక డైలాగ్ ఉంటుంది కానీ నువ్వు ఎక్కడెక్కడ విత్తనాలు వేస్తావు మాకేం తెలుసు అనే డైలాగ్ కూడా చాలా బాగుంటుంది. ఒక లేడీస్తో ఫైట్ సీన్ ఉంటుంది కూడా, అది కూడా చాలా బాగుంటుంది. అత్తిలి సత్తి అత్తిలి సత్తి ఉంటుంది కదా, అది కూడా చాలా బాగుంటుంది. అన్న చెప్తున్నా కన్నా ఇప్పుడు దాకా చాలా రీ రిలీజ్లు వచ్చినాయన్న, కానీ ఈ విక్రమార్కుడు రావడం వల్ల 100% ఆ రీ రిలీజ్ ఏదైతే కలెక్షన్ వచ్చిందో ఆ రిలీజ్ కలెక్షన్ నన్ను చెప్పని చెప్పనిస్తలేము.
ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు రవితేజ ఫ్యాన్స్.
అక్కడ రీ రిలీజ్ ఏదైతే వస్తుందో కలెక్షన్ అది 100% దాన్ని బీట్ చేస్తాను అనుకుంటున్నాను. చెప్పండి.
రవితేజ గారి గురించి ఒక్క మాటలో మీరు ఏం చెప్తారు?
అదే రవితేజ
నిజం మట్టిలో మాణిక్యమన్నా. నిజంగా తను ఎన్ని కష్టపడ్డా, నిజంగా ఎన్నో ఇబ్బందులు పడి నిజంగా సినిమా ఫీల్డ్ కోసం ఎంతో కష్టపడి ఈరోజు మొన్న మేము చూసాం వాల్తేరు ఏరియాలో చిరంజీవి సైతం తన పోస్టర్ ఇట్లా తుడుస్తుంటే నిజంగా ఒక రియలిస్టిక్ దాని సినిమాలో పెట్టిన ఫీలింగ్ వచ్చిందన్న. చెప్పండి అన్న.
అది ఇప్పుడు మనకి చాలా మంది ఇప్పుడు రూమర్స్ వస్తుంది విక్రమార్కుడు 2 వస్తే బాగుందని చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు.
అవును
కానీ రాజమౌళి గారు ఖాళీగా లేరు, ఆయన చేయలేరు కూడా ఇప్పుడున్న పొజిషన్లో.
అవును అవును అవును
ఎవరు చేస్తే బాగుంటుంది అనుకున్నారు? విక్రమార్కుడు 2 కథ తయారైందని రాజమౌళి గారు తండ్రి గారు చాలా ఇంటర్వ్యూలు చెప్పారు మనకి. ఆ సినిమాని ఎవరు డైరెక్ట్ చేస్తే బాగుంటుంది విక్రమార్కుడు 2 సినిమాని?
100% అన్న. ఎందుకు తనకు ఛాన్స్ ఉంది ఇప్పుడు కూడా. విక్రమార్క రవితేజ బజ్ ఏం తగ్గట్లేదు, రవితేజ ఫేమ్ ఏం తగ్గలేదు కాబట్టి 100% విక్రమార్క 2 రాజమౌళి హ్యాండ్ ఓవర్లోనే మన రవితేజ ఉంటే చాలా బాగుంటుంది. మీరు చూడన్నా విక్రమార్క సినిమాని వేరే వేరే హిందీ వాళ్ళు కూడా కాపీ చేశారు, కానీ విక్రమార్క వచ్చినంత బజ్ కానీ విక్రమార్క వచ్చినంత కలెక్షన్స్ కానీ ఆ బీట్ చేయలేకపోయింది ఆ మేనరిజం కానీ ఆ స్టైల్ కానీ. సో రవితేజ అంటే నాకు ఫస్ట్ యాక్టర్ అయినా మట్టిలో మాణికం. నిజంగా మన రవితేజ చూసినా, మన సుడిగా సుధీర్ చూసినా, నానిని చూసినా, వీళ్ళందరూ చూస్తుంటే మా వాళ్ళ అన్న ఫీలింగ్ అవుతుంది. నీకే చాలా మంది ఫ్యాన్స్ కూడా సో మన వాళ్ళ ఫీలింగ్ అవుతుంది. సో విక్రమార్క 2 వస్తున్న అన్నట్టుగా చాలా బాగుంటుంది.